హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దారుణ బస్సు ప్రమాదం అయితే జరిగింది. ఆల్మోస్ట్గా 40 నుంచి 42 మంది సజీవ దహనం అయిపోయారని చెప్తున్నారు. సో ఆ బస్సు ప్రమాదానికి సంబంధించి ఇక్కడ మక్కా మదీనా ఫోటో ఎందుకు చూపిస్తున్నామని చూస్తే ఇక్కడ అసలు విషయం ఇదే. ఆల్మోస్ట్గా చనిపోయిన వారందరిలో కూడా హైదరాబాద్కి చెందిన ముస్లింలే అధికంగా ఉన్నారని చెప్తున్నారు. ఎందుకు ఏమిటి వివరాలు చూసినట్టయితే ఈ యాక్సిడెంట్ సౌదీ అరేబియాలో జరిగింది. సౌదీ అరేబియాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. మక్కా నుంచి మదీనాకు ప్రయాణిస్తున్న భారతీయ యాత్రికులతో నిండినటువంటి బస్సు బదర్ మదీనా మధ్య ముఫర్హత్ ప్రాంతంలో డీజిల్ ట్యాంకర్ని ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే ట్యాంకర్లోని ఇంధనం దాటికి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చూస్తే మక్కా నుంచి మదీనాకు భారతీయ యాత్రికులు తీసుకెళ్తున్న బస్సులో ఆల్మోస్ట్ 40 మంది పైగా మృతి చెందినట్లుగా సమాచారం. యాత్రికులు తీసుకెళ్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ని ఢీకొట్టింది. మొత్తం ఈ బృందం అంతా కూడా హైదరాబాద్కు చెందిన వారని అయితే చెప్తున్నారు. ఈ బృందంలో ఎక్కువ మంది మహిళలు, పిల్లలు ఉన్నారు. ఈ ప్రమాదం భారత కాలమానం ప్రకారం చూస్తే తెల్లవారుజామున 1:30 అయితే జరిగింది. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్న ఈ ఉమ్రా యాత్రికులను బస్సు తీసుకువెళ్తుంది. మదీనా నుంచి 160 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముహ్రస్ అనే ప్రదేశంలో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. బస్సులో ఎంతమంది ఉన్నారనే దానిపై ఇంకా అధికారిక సమాచారం అయితే లభించలేదు. ఆల్మోస్ట్గా 40 నుంచి 42 మంది వరకు మృతి చెంది ఉంటారని సమాచారం అందుతుంది. ఇందులో 11 మంది మహిళలు, 10 మంది పిల్లలు మరణించారని అనధికారిక సమాచారం. సివిల్ డిఫెన్స్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. డీజిల్ ట్యాంకర్ని ఢీకొనడం వల్ల బస్సు పూర్తిగా కాలిపోయింది. దీని కారణంగా మృతదేహాలను సైతం గుర్తించలేకపోతున్నారు. ప్రమాదం నుంచి ఒకరు మాత్రం బయటపడినట్లు సమాచారం. ప్రస్తుతం భారతీయ ఏజెన్సీలు అలాగే ఉమ్రా ఏజెన్సీలు ప్రమాద స్థలానికి అయితే చేరుకున్నాయి. ఈ విషయంపై పూర్తి సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉంది.